मोहतरम नाज़रीन आदाब, BDN news में आप सभी का खैर मकदम है। बीजेपी तेलंगाना की जानिब से वज़ीर आज़म नरेंद्र मोदी के यौम पैदाइश की याद में मुनक़िदा सेवा पक्षम प्रोग्रामों के एक हिस्से के तौर पर आज भारतीय जनता पार्टी बोधन टाउन ब्रांच के ज़ेर एहतमाम शकरनगर के हनुमान मंदिर के आसपास के इलाके में स्वच्छ भारत प्रोग्राम का इनेकाद किया गया। इस मौके पर बीजेपी के रियासती एग्जीक्यूटिव मेंबर अल्लूरी श्रीनिवास और बोधन टाउन के सदर गोपी किशन ने कहा कि आलमी रहनुमा भारतीय वज़ीर आज़म नरेंद्र मोदी की सालगिरह के मौके पर बोधन के शकरनगर में वाक़ हनुमान जिम्नाजियम में खून के अतिये का कैंप, हेल्थ कैंप और खिदमत के प्रोग्राम मुनक़िद किए गए हैं, जो कि 17 सितंबर से 2 अक्टूबर तक मुनक़िद होंगे। इस प्रोग्राम में बीजेपी के साबिक़ म्युनिसिपल फ्लोर लीडर विनोद चिन्ना, साबिक़ काउंसलर जी धर्मपुरी, BJP city general secretary Pawan Kumar के अलावा दीगर बीजेपी कायदीन मौजूद थे।
ప్రజల పక్షపాతి, భారతదేశ ప్రియమైన ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు మన పార్టీ నిర్ణయించిన ప్రకారం సేవా పక్వాడాలో భాగంగా రక్తదాన శిబిరాలు, హెల్త్ క్యాంపులు, శ్రమదానాలు, మరి సేవా బస్తీలో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నాము. బోధన్ నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలలో కూడా ఈ సేవా కార్యక్రమాలు అవుతున్నాయి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ సేవా పక్వాడా కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్క చిట్ట చివరి వర్గాలకు చేరుకొని మన పార్టీ సిద్ధాంతం అంత్యోదయ ఏదైతుందో నరేంద్ర మోదీ గారు పాటిస్తున్నారో దాన్ని చిట్ట చివరి వర్గాలకు తీసుకెళ్లే విధంగా కార్యకర్తలు కృషి చేయాలి. ప్రజలతో ఉండాలో, ప్రజలతో మమేకమయ్యాలి, ప్రజలకు సేవ చేసి రాబో రోజుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచి స్థానిక సంస్థల్లో బలమైన పార్టీగా బోధనలో అవతరించే విధంగా కృషి చేయాలని నేను కార్యకర్తలకు పిలుపునిస్తాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సేవా పక్వాడా భాగంగా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా రెండవ రోజు శక్కర్నగర్లోని వ్యాయామశాల హనుమాన్ విగ్రహం చుట్టూ చెట్లు మొలవడం జరిగింది. దాన్ని స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క చెట్లని తొలగించి ఇక్కడ శుభ్రపరచడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది కార్యకర్తలు వచ్చి ఈ సేవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, నరేంద్ర మోడీ గారు ఏదైతే గంగా ప్రక్షాళన మరియు దేశంలో ఎక్కడ కూడా చెత్త లేకుండా ఆయన చిన్న బాటిల్ కూడా, కవర్ కూడా తీసుకెళ్లి ఆయన స్వయంగా పాడేసి ఈరోజు దేశ ప్రజలకు ఆదర్శంగా నిలబడి భారతదేశాన్ని స్వచ్ఛ శుభ్రత వైపు తీసుకెళ్తున్నందుకు నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాలు యువత తీసుకొని అన్ని చోట్ల ఇలాంటి కార్యక్రమాలు జరపాలి. నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని మరియు మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.